Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు నిత్య యవ్వనం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు అపూర్వమైన శక్తుల కోసం శ్రమిస్తున్నట్టున్నావు. అవి కొందరికి పుట్టుకతోనే కలుగుతాయి. ఆటవికులలో అలాంటి శక్తులు కలవారు అనేక మంది ఉన్నారు. కానీ వాటి వల్ల చివరకు నష్టమే కలుగుతుంది. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఒక అపూర్వ శక్తుల కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. దండకారణ్య ప్రాంతంలో ఉండే కొయ్యలలో కొందరికి జన్మతః అపూర్వ శక్తులు కలిగేవి. ఆ సంగతి బిడ్డ పుట్టగానే తెలిసిపోయేది. మగబిడ్డకు పుట్టగానే దంతాలన్నీ వచ్చి ఉన్నా, ఆడపిల్ల నెత్తి మీద బొడిపె ఉన్నా అది అపూర్వ శక్తులున్నట్టు గుర్తుగా ఉండేది. అటువంటి బిడ్డలను కన్న తల్లిదండ్రులు తమ బిడ్డల రహస్యాన్ని లోకానికే తెలియకుండా దాచేవారు. ఎందుకంటే వారి సమాజం అలాంటి బిడ్డలను చంపేసేది. ఒక కోయపిల్ల నెత్తి మీద బొడుపుతో పుట్టింది. ఆ పిల్ల పేరు ఇలా. ఇలా తల్లి ఈ రహస్యాన్ని చాలా చక్కగా దాచింది. ఇలా పెద్దదై నెత్తి మీద జుట్టు బాగా పెరిగినాక బొడిపె రహస్యం దాచటం చాలా తేలికయ్యింది. ఇలా యుక్త వయస్కురాలు అయిన దాకా ఆమెలోని అపూర్వ శక్తులకు ఎలాంటి పని తగలలేదు. ఇలా ఉండే అరణ్య ప్రాంతానికి సమీపంలోనే ఒక జమీందారీ ఉండేది. ఆ గ్రామంలోనే ఉపేంద్రుడనే ఒక కమ్మరి యువకుడు ఉండేవాడు. వాడు చాలా అందగాడు, కానీ పేదవాడు. గ్రామంలో పెళ్లి కావలసి ఉన్న పిల్లలలో సగం మంది ఉపేంద్రుణ్ణి పెళ్లాడాలని కలలు కనేవారు. ఇలా వాణ్ణి మొదట చూసిన క్షణం నుంచి చాలా గాఢంగా ప్రేమించి వాడి కోసం ప్రాణాలు కూడా ధారపోయడానికి సిద్ధపడింది. కానీ ఉపేంద్రుడికి ఇలా అంటే ఏమీ లక్ష్యం లేదు. నిజానికి వాడు ఎవరినీ నిజంగా ప్రేమించలేదు. ఎవతైనా డబ్బుతో వచ్చేది తనను పెళ్లాడుతుందా అని వాడి ఆలోచన. ఒకరోజు ఏదో పండగ వచ్చింది. ప్రజలందరూ సంబరం చేసుకుంటున్నారు. ఆ రోజు ఇలా ఎక్కడికి వెళ్ళక ఉపేంద్రుడు తన కోసం వస్తే బాగుండును అని ధ్యానిస్తూ ఇంట్లోనే కూర్చుంది. రోజంతా గడిచిపోయింది. సూర్యాస్తమానం అయ్యింది. ఉపేంద్రుడు ఎలా ఇంటి ఛాయలకైనా రాలేదు. వాడు గ్రామంలో గొప్పింటి పిల్లలతో కోలాటాలాడుతూ మహా ఆనందంగా ఉన్నాడు. ఇలా తన ఇంట్లో ఏవో ముగ్గులు వేసింది, గుడ్డలు చించి పీలికలు చేసింది, మంత్రాలు చదివింది. ఉపేంద్రుడు పేరు ఉచ్చరిస్తూ గుడ్డ పీలికలలో ముడులు వేసింది. ఆ ముడులను ముగ్గులో అక్కడక్కడా పెట్టింది. కోలాటాలలో మునిగి ఉన్న ఉపేంద్రుడు అకస్మాత్తుగా కోలాటం కర్రల అవతల పారేసి గ్రామం నుంచి బయలుదేరాడు. వాడి మెదడులో ఏ ఆలోచన లేదు. వాడి కళ్ళు అప్రయత్నంగా కోయగూడెం కేసి నడుస్తూ వాణ్ణి ఇలా ఇంటి వద్దకు తెచ్చాయి. వాడు తలుపు తట్టగానే ఇలా తలుపు తెరిచింది. ఇలను చూడగానే చీకటిగా ఉన్న వాడి మనస్సులో 1000 దీపాలు వెలిగినట్టయింది. మర్నాడే ఇలకు ఉపేంద్రుడికి పెళ్లి అయ్యింది. ఉపేంద్రుడు ఆమెను తన ఇంటికి తెచ్చుకుని వెర్రిగా ప్రేమిస్తూ ఆమెతోనే కాపురం చేశాడు. 5 ఏళ్లలోనూ ఇలా 5గురు పిల్లను కన్నది. ఉపేంద్రుడు తన భార్యలో గమనించిన విచిత్రం ఏమంటే, ఒక్కొక్క కాన్పుతోనూ ఆమె అందము యవ్వనము తరగడానికి బదులు హెచ్చుతున్నట్టు కనపడింది. ఇలా పెళ్లి కూతురైన నాటికన్నా కూడా 5గురు పిల్లల తల్లిగా మరింత నేవళంగానూ ఆకర్షణీయంగానూ ఉన్నది. ఇది చూసి ఉపేంద్రుడు కొంచెం కలవరపడి తన తల్లితో ఈ మాట చెప్పాడు. నీ భార్య ఒకవేళ మంత్రగత్తేమో, అలాంటిది భార్య కావటం మహాపాపం, నీకు నీ పిల్లలకు కూడా మంచిది కాదు అన్నది ఉపేంద్రుడు తల్లి. ఇలా మంత్రగత్తె అవునో కాదో ఎలా తెలుస్తుంది అన్నాడు ఉపేంద్రుడు. అది నిజంగా మంత్రగత్తె అయితే అమావాస్య పర్వదినం అర్ధరాత్రి వేళ ఏదో ఒక తాంత్రిక పూజ చెయ్యకుండా ఉండదు. ఈసారి అమావాస్య రాత్రి దానికి తెలియకుండా గమనించు అన్నది తల్లి. ఆ తర్వాత వచ్చిన అమావాస్య నాడు ఉపేంద్రుడు నిద్రపోతున్నట్టు నటిస్తూ మేలుకునే ఉండి తన భార్య ఏం చేసేది గమనించాడు. ఇలా అర్ధరాత్రి వేళ లేచి నిప్పు చేసి పొయ్యి మీద నీళ్లకుండ పెట్టి ఏవో మూలికలు తెచ్చి మంత్రాలు చదువుతూ ఆ మూలికలను కుండలో వేసింది. ఇదంతా గమనించిన ఉపేంద్రుడు తను చూసిందంతా తల్లికి చెప్పాడు. అది నిశ్చయంగా మంత్రాల మారే, దాన్ని వెంటనే చంపకపోతే నీకు నీ పిల్లలకు ఘోరాలు తప్పవు. మాయల మారి దానికి సజీవ దహనం తప్ప మరొక రకం చావు లేదు అన్నది తల్లి. నా పిల్లల తల్లిని చేజేతులా ఎలా చంపను అన్నాడు ఉపేంద్రుడు. ఒక్క ప్రాణం కోసం చూస్తే మిగిలిన 5 ప్రాణాల మాట ఏమిటి? తప్పకుండా నువ్వు నీ పెళ్ళాన్ని బూడిద చేసి తీరాలి అన్నది తల్లి. తల్లితో చాలాసేపు వాదించిన మీదట ఉపేంద్రుడు తన భార్యను చంపటం తన విధి అని గ్రహించాడు. అతని ఇంటికి వచ్చి తన ఇంటి ముందు చెట్టు కింద చితిపేర్చి చెట్టు కొమ్మకు ఒక తాడు కట్టి దానికి ఉచ్చు తయారు చేశాడు. ఇదంతా ఇంటి కిటికీ నుంచి చూస్తున్న ఇలా బయటకు వచ్చి ఏమిటిదంతా అని అడిగింది. చెబుతాను, ఒకసారి ఇలా వచ్చి ఈ కట్టెల మీదకి ఎక్కు అన్నాడు ఉపేంద్రుడు. ఇలా వచ్చి చితి మీదకెక్కింది. ఉపేంద్రుడు ఆమె మెడకు ఉచ్చు తగిలించి, నువ్వు మంత్రగత్తెవు కనుక నిన్ను తగలేసి నన్ను పిల్లలను రక్షించుకోబోతున్నాను అన్నాడు. అతను కట్టెలకు నిప్పు అంటించి చప్పున ఇంట్లోకి వెళ్లి తలుపు వేసుకున్నాడు. కట్టెల మంటలు తన బట్టలకు అంటుకోగానే ఇలా ఏదో మంత్రాలు చదివి మాయమై ఒక పువ్వుగా మారిపోయి చెట్టు కొమ్మకు అంటుకుపోయింది. మర్నాడు ఉదయం జమీందారు గుర్రం మీద అటుగా వచ్చి, ఇటువంటి చెట్టు కొమ్మన ఇటువంటి పువ్వు పూయడం విడ్డూరంగా ఉందే అనుకుని ఆ పువ్వును కోసుకుని ఇంటికి పోయి దాన్ని నీటిలో పెట్టించి తన గదిలో ఉంచుకున్నాడు. ఆ జమీందారు వృద్ధుడు. ఆయనకు భార్య పిల్లలు లేరు. వంటలక్క ఆయన చేసిన గదికే భోజనం తెచ్చిపెట్టేది. తెచ్చిన భోజనంలో కొంచెం మాత్రమే ఆయన తిని పడుకుని కునుకు తీసేవాడు. ఆయన అలా నిద్రపోగానే నీటిలో నుంచి పువ్వు కిందకు దూకి ఇలగా మారి ఆయన మిగిల్చిన భోజనమంతా తినేసి మళ్ళీ పువ్వుగా మారి ఎగిరి నీటిలో పడింది. వంటలక్క వచ్చి గిన్నెలన్నీ ఖాళీగా ఉండటం చూసి ఇందులో ఏదో రహస్యం ఉన్నది అనుకున్నది. జమీందారు చేసిన వంటలో సగం కూడా ఏనాడూ తినడు. ఆయన కోసం చేసిన వంటకాలన్నింటినీ వంటలక్కే ఆరగిస్తూ ఉండేది. కానీ ఇవాళ ఆమెకు ఒక్క నలుసు కూడా మిగల్లేదు. రెండో పూట వంటలక్క చాటున పొంచి ఉండి పువ్వు ఆడపిల్లగా మారి జమీందారు తినగా మిగిలిన భోజనం చెయ్యటం గమనించి ఈ మాట జమీందారుకు చెప్పేసింది. మర్నాడు జమీందారు భోజనం చేసి నిద్రపోక కళ్ళు అరమోసి పడుకుని ఇలా భోజనం చేస్తుండగా పట్టుకున్నాడు. తప్పించుకోవడానికి ఇలా ప్రయత్నించటంలో ఆమె జుట్టు జమీందారుకు చిక్కింది. నా జుట్టు వదలండి, చాలా బాధగా ఉన్నది అన్నది ఇలా. అలాగే వదులుతాను, కానీ నువ్వు పువ్వుగా మారడం మాని నాకు భార్యగా ఉండిపోవాలి అన్నాడు జమీందారు. ఇలా అందుకు ఒప్పుకోలేదు. జమీందారు ఆమె జుట్టు పట్టుకుని లాగి ఆమె చేత సరేననిపించాడు. జమీందారు భార్య కాగానే ఇలా వంటలక్కను వెళ్ళగొట్టింది. వంటలక్క కోయవాళ్లలో భూత విద్యలు తెలిసిన వాళ్ళు దగ్గరికి పోయి జమీందారు కొత్త భార్య సంగతి చెప్పి ఆమె మీద పగ తీర్చుకునే ఉపాయం చెప్పమన్నది. జమీందారు భార్య మంత్రగత్తె అయి ఉండాలి. ఆమె నెత్తిన బొడిపె ఉంటుంది. ఆ బొడిపె మీద వెంట్రుకలు కత్తిరిస్తే మంత్రశక్తులు పోతాయి అని భూత విద్యలు తెలిసిన వాళ్ళు చెప్పారు. కానీ జమీందారు భార్యను పట్టుకుని ఆమె జుట్టు కత్తిరించే మార్గం ఏమిటో వంటలక్కకు తెలియలేదు. ఈ లోపల జమీందారు తన చిన్న భార్యకు అంతులేని అమూల్య వస్త్రాలు ఆభరణాలు ఇచ్చాడు. ఆమె జమీందారుతో సహా బండిలో షికార్లకు పోతూ ఉండేది. ఒకనాడు ఆమె కమ్మరి ఇంటి ముందుగా పోతుండగా ఆ ఇంటి ముందు మట్టిలో పొర్లిగింతలు పెట్టి ఆడుకుంటూ ఐదుగురు పిల్లలు కనిపించారు. ఇలా వెంటనే బండిని ఆపించి కిందకి దూకి వెళ్ళి తన పిల్లలను ఎత్తుకుని ముద్దాడింది. తన మేలి వస్త్రాలు మట్టి అయిపోయినా ఆమె లక్ష్య పెట్టలేదు. ఆమె తమ తల్లేనని పిల్లలు గుర్తించలేదు. కానీ వాళ్ళు ఆమె మీదకు పాకి ఆనందంతో కేరింతలు కొట్టసాగారు. వాళ్ల కేకలు విని ఉపేంద్రుడు బయటకు వచ్చాడు. అతను కూడా ఇలను గుర్తించలేదు. వీళ్ళు నీ పిల్లలేనా కమ్మరి? వాళ్ళనిలా మట్టిలో పొరలనివ్వడానికి నీకు సిగ్గులేదా? చూడు, తిండి కూడా సరిగా లేక ఎలా బక్కచిక్కిపోయారో అన్నది ఇలా. పేదవాణ్ణి, వాళ్లకు ఏం తిండి పెట్టను అన్నాడు ఉపేంద్రుడు. రేపు మా ఇంటికి రా, నీకు పని చెబుతాను, ముందుగా భయాన కింద ఇది ఉంచుకో అంటూ ఇలా తన భర్తకు బరువైన డబ్బులు సంచి ఇచ్చింది. మర్నాడు ఉపేంద్రుడు జమీందారు ఇంటికి వచ్చాడు. స్నానాల గదిలో చిన్న మరమ్మత్తు ఉన్నది, ముందు దాని సంగతి చూడు అంటూ ఇలా అతన్ని స్నానాల గదికి తీసుకుపోయి, చూడు మట్టి కొట్టుకుని ఎలా ఉన్నావో, ముందు స్నానం చేసి మంచి బట్టలు ఇస్తాను వేసుకో అన్నది. ఉపేంద్రుడికి అంతా అయోమయంగా ఉన్నది. అతను స్నానాల గదిలో స్నానం చేసి మంచి బట్టలు వేసుకుని యువతలకి వచ్చాడు. ఇలా ఇక నిగ్రహించుకోలేక అతన్ని కౌగలించుకుని, నన్ను గుర్తించలేదా ఇలను అన్నది. అంతవరకు ఉపేంద్రుడికి ఆమె మొహం కేసి సూటిగా చూసే ధైర్యం లేకపోయింది. ఇప్పుడు అతను ఆమె ముఖం చూసి, ఇక్కడికెలా వచ్చావు అని అడిగాడు. నువ్వు నన్ను వదిలించుకోదలిచావని కోపం వచ్చి ఈ ముసలి జమీందారును పెళ్లాడాను. కానీ నాకు ఈయనంటే ఇష్టం లేదు. నీకోసము పిల్లల కోసము నా ప్రాణాలు కొట్టుకుపోతున్నాయి. నేను వచ్చేస్తాను అన్నది ఇలా. అది అంత తేలిక అనుకున్నావా? నువ్వు కనబడకపోతే జమీందారు నీ కోసం అంతటా వెతికిస్తాడు. అప్పుడు మన పాట్లు కుక్కలు నక్కలు కూడా పడవు. అయినా ఇవాళ రాత్రికి నన్ను ఆలోచించుకొని రేపు మళ్ళీ కనిపిస్తాను అన్నాడు ఉపేంద్రుడు. రేపు తప్పకుండా రా, మరిచేవు అని ఇలా జమీందారు తనకిచ్చిన నగలన్నీ మూటకట్టి ఉపేంద్రుడికి ఇచ్చేసింది. అతను ఇంటికి వస్తుండగా దారిలో వంటలక్క కనబడి, ఎక్కడ నుండి వస్తున్నావు నాయనా అని అడిగింది. జమీందారు గారు పిలిస్తే వెళ్ళి పని చూసి వస్తున్నాను, తిండి మూటగట్టి ఇచ్చారు అన్నాడు ఉపేంద్రుడు. ఆ జమీందారు పెళ్ళాం ఏదన్నా పెడితే తినకు నాయనా, అది మాయల మారడి, అది పెట్టిన తిండి తిన్నావంటే శిల అయిపోతావు అన్నది వంటలక్క. ఈ సంగతి నీకెలా తెలుసు అన్నాడు ఉపేంద్రుడు. నేను జమీందారు దగ్గర వంటలక్కగా పనిచేసేదాన్నిగా ఆ మనిషి పువ్వుగాను మనిషిగాను మారడం నా కళ్ళారా చూశాను. పని మానుకున్న తరువాత కిటుకు తెలిసింది గాని ముందుగా తెలిస్తేనా దాని మంత్రాలు మాయలు క్షణంలో వదలగొట్టి ఉందును అన్నది వంటలక్క. ఎలా, ఏమిటా కిటుకు అన్నాడు ఉపేంద్రుడు. ఎంత తేలికనుకున్నావు? దాని తల వెనక జుట్టు కత్తిరిస్తే అది మామూలు మనిషి అవుతుంది. వీలుంటే ఆ పని చేద్దును అని వంటలక్క వెళ్ళిపోయింది. మర్నాడు ఉపేంద్రుడు బయలుదేరుతూ తన పనిముట్ల సంచిలో ఒక కత్తెర కూడా పెట్టుకున్నాడు. అతని కోసం ఆత్రంగా కిటికీలోంచి చూస్తున్న ఇలా తలుపు తెరిచింది. అతను లోపలికి రాగానే, ఏమన్నా ఆలోచించావా అన్నది. ఆలోచించాను, నీ గదికి పద చెబుతాను అన్నాడు ఉపేంద్రుడు. ఇద్దరూ గదిలోకి చేరగానే అతను కత్తెర తీసుకుని ఒక చేత్తో ఇలను గట్టిగా పట్టుకుని ఆమె జడపాయలు కత్తిరించసాగాడు. ఏమిటి పని, ఎందుకిలా చేస్తున్నావు అని ఇలా గిలగిలా కొట్టుకున్నది. కానీ ఆమె జుట్టుపాయలన్నీ కత్తిరించిన దాకా అతను మానలేదు. జుట్టు పోగానే ఇలకున్న శక్తులతో పాటు నిత్య యవ్వనం కూడా పోయింది. ఆమె కళ్ళు లోతుకుపోయి వాటి కింద గుంటలు ఏర్పడ్డాయి. శరీరంలో అంతదాకా ఉండిన జిగిపోయింది.
ఆమె తన చేతులు చూసుకుని ఏడుస్తూ, నా అందమంతా పోయింది, నన్ను చూసి అసహ్యించుకుంటావు అన్నది. లేదు ఇలా, నా కళ్లకు ఇలా ఉంటేనే అందంగా ఉన్నావు, ఇంటికి పోదాం పద అన్నాడు ఉపేంద్రుడు. వాళ్ళిద్దరూ వచ్చేస్తుంటే జమీందారు కనిపించి, నా భార్య చెప్పిన పని ముగించావా అని ఉపేంద్రుణ్ణి అడిగాడు. ఏలినవారు క్షమించాలి, ఈ మధ్య పారిపోయిన నా భార్య తమ ఇంటి నౌకర్ల మధ్య కనిపిస్తే ఇంటికి పట్టుకుపోతున్నాను అన్నాడు. తప్పకుండా తీసుకుపో, పెళ్ళాలు మొగుళ్లను విడిచి పారిపోవటం మహానేరం అన్నాడు జమీందారు. ఆయన తన భార్య కోసం ఊరు వాడా గాలించి ప్రాణాలు విసిగి వంటలక్కన మళ్లీ తెచ్చుకున్నాడు. జమీందారు వద్ద తెచ్చుకున్న నగలమ్మి ఇలా ఉపేంద్రులు సుఖంగా బతుకుతూ ఇంకా పిల్లలను కన్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. ఉపేంద్రుడు నిత్య యవ్వనంతో పాటు అందాన్ని కోల్పోయిన ఇలను ఎందుకు తెచ్చి ఏలుకున్నాడు? ఆమెను విడిచిపుచ్చే శక్తి లేకనా? ఆమెలో ఇప్పుడు అపూర్వ శక్తులేమీ లేవు కూడా కదా. అతను విడిచిపెట్టేస్తే ఆమె ఏమీ చెయ్యలేదే. అలాంటప్పుడు కూడా అతను ఆమెను ఎందుకు చేరదీశాడు? ఈ రహస్యం నీకు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఉపేంద్రుడిలో సౌందర్య భ్రాంతి ఏనాడు ఉన్నట్టు కనపడదు. అతను ఇలను పెళ్లికి ముందు కూడా మోహించలేదు. ఇల తన మంత్రశక్తులతో అతన్ని తన దగ్గరకు తెచ్చుకున్నది, కానీ అతన్ని నిజంగా వశం చేసుకున్నది తన ప్రేమతోనే. ఇలకు అతనిపై గల ప్రేమ అసాధారణమైనది అనడానికి సందేహం లేదు. ఉపేంద్రుడికి సౌందర్య భ్రాంతి లేదు అనటానికి మరొక నిదర్శనం తన భార్య నిత్య యవ్వనం చూసి అతను ఆందోళన పడి తన తల్లితో దాన్ని ప్రస్తావించటమే. నిజంగా సౌందర్య భ్రాంతి కలవాడైతే తన భార్య నిత్య యవ్వన అయినందుకు తన అదృష్టానికి మెచ్చుకుని ఊరుకునేవాడే. తన భార్యది మాయ సౌందర్యం అని తెలిసినాక అతను ఆమెను పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. ఆమె జమీందారు భార్య అయినది తన మూలంగాని తెలిసినాక అతను ఆమెను అందుకు తప్పు పట్టలేదు. కానీ జమీందారు ఇంట సర్వసుఖాలు ఉండి కూడా ఆమె ప్రాణం తన కోసము తన బిడ్డల కోసము పీకుతున్నదంటే అతను అలాంటి భార్యను ఎలా వదులుకుంటాడు? ఆ భార్య నిత్య యవ్వనాన్ని పోగొట్టుకుంటే అతనికది ఒక లెక్కలోకి రాదు. అందుకే యవ్వనాన్ని పోగొట్టుకున్న భార్యను అతను సంతోషంగా ఏలుకున్నాడని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. Thank you.